నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు కేసి పెంచలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫోటో తీసుకుందాం. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే నెల్లూరు ఐటీడీఏ పిఓ పెద్ద ఎత్తున యానాదుల యొక్క నిధులను భోంచేస్తూ అవినీతికి పాల్పడతా ఉంది. దీని మీద మేము గత నెల సారీ ఈ నెల నాలుగవ తేదీన కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. దాంతోపాటు ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినటువంటి మీదట ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ మురళీ గారు నెల్లూరు ఐటీడీఏ పిఓ అవినీతి నిధుల దుర్వినియోగం మీద విచారణకు ఆదేశిస్తూ జిల్లా కలెక్టర్ గారిని కోరడమైనది. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఐటీడీఏ పిఓ అవినీతి మీద విచారణ జరపమని చెప్పి గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు ఆదే జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఐటీడీఏ పిఓ గారు ఉలిక్కి పడతా ఉన్నారు. మేము ఈ సందర్భంగా పిఓ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు అవినీతికి పాల్పడకపోతే, మీరు నిధుల దుర్వినియోగానికి పాల్పడకపోతే మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మేము గతంలోనే చెప్పాం, ఏదైతే ఐటీడీఏ పిఓ గారు గతంలో జరిగినటువంటి ఆదివాస దినోత్సవ ఆదివాసీ దినోత్సవ సభకు దాదాపు అక్కడ మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తే నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు భోజనాల పేర నకిలీ బిల్లులు పెట్టి మొత్తం దుర్వినియోగం చేశారు. అలాగే ఇతర ఖర్చుల పేర పది లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారని చెప్పి ఈ సందర్భంగా ఆధార్తో సహా కలెక్టర్ గారికి, సీఎం గారికి, గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం అనేది. మేము ఐటీడీఏ పిఓ గారి అవినీతి మీద విచారణ జరపమని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఆమె ఎందుకు ఉలిక్కి పడుతుందో మాకు అర్థం కావట్లేదు. అలాగే ఏదైతే ఇతర నిధులు దాదాపు యాభై లక్ష నలభై లక్షల రూపాయలు దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఆమె అనుకూలమైనటువంటి ఉద్యోగుల ద్వారా ఉద్యోగుల పేర అడ్వాన్సులు రాసుకొని వాటినంతా కూడా దుర్వినియోగం చేసి ఉన్నారు. మరో ఇరవై లక్షల రూపాయలు నిధులను దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఐటీడీఏ కార్యాలయంలో ఈ పిఓ గారు మరొక ఇద్దరు అధికారులను టీమ్గా ఏర్పాటు చేసుకొని ఏదైతే దొంగ బిల్లులు రాసుకొని వాటాలు పంచుకుంటా ఉన్నారు. ఇది ఐటీడీఏ పిఓ గారి చరిత్ర అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఐటీడీఏ పిఓ గారు ఏదైతే మన ఐటీడీఏలో ఉన్నటువంటి బొలేరా బొలేరా వెహికల్ని పక్కన పెట్టి తన లగ్జరీ కోసం ఇన్నోవా వెహికల్ ఇన్నోవా కారును నెలకి అరవై వేల రూపాయల చొప్పున నిబంధనలకు విరుద్ధంగా పెట్టుకున్నారు. ఇక్కడ కూడా ఏదైతే నెలకి పదిహేను వేల రూపాయలు ఆమె జేబులో వేసుకున్నారు. ఏదైతే అరవై వేలకి ఇన్నోవా కారు పెట్టినటువంటి వాహన యజమాని డ్రైవర్ని కూడా సమకూర్చాలి. అలా కాకుండా ఐటీడీఏ పిఓ గారు ఐటీడీఏ డ్రైవర్ను వాడి నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు చొప్పు ఇరవై వేల రూపాయల చొప్పున జేబులో పెట్టుకున్నారు. అలాగే ఏదైతే మోహన్ కృష్ణ అనేటువంటి ఉద్యోగిని అవసరం లేదు తీసేయమని చెప్పి గిరిజన సంక్షేమ శాఖ అధికారులు చెప్పినా కూడా తీసేయకుండా ఆయన చేత పిఓ గారు ఇంట్లో పని చేయించుకుంటూ ఆయనకి ఆయన ఆయనతో ఆయనతో ఆయన జీతానికి ఏదైతే ఈఎంఎఫ్ నిధులు ఇస్తున్నారంటే పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. అందుకని ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఐటీడీఏ పిఓ గారు ఆమె అవినీతికి సంబంధించి మేము విచారణ జరపమని డిమాండ్ చేయటం, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు విచారణకు ఆదేశించిన తర్వాత ఆమె పలు రకాల ఆరోపణలు మా మీద చేస్తా ఉంది. ఏం చెప్తా ఉంది? ఎన్ఎస్డిఎఫ్డిసికి సంబంధించి పెంచలయ్య కారు మేము స్వాధీనం చేసుకున్నాం కాబట్టి ఆ రోజు నుంచి మా మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఎవడో చెప్తా ఉన్నాం ఐటీడీఏ పిఓ గారు అలాగే మరో మాట చెప్పారు, ఆర్టీఏ పేరుతో ఆర్టీఏ పేరుతో ఆమెను మేము వేధిస్తున్నామంట. ఆర్టీఏ అనేది సాధారణ ఏదైతే పౌరులకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కు, ఆ చట్టం ప్రకారము ఎవరు సమాచారం అడిగినా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులకి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ నాయకుల మీద ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు, దీన్ని సహించేటువంటి సమస్య లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మీరు చేసేటువంటి తాటాకు చప్పుళ్లకు బెదిరింపులకు బెదిరిపడేది యానాదుల సంక్షేమ సంఘం కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఇప్పటికీ చెప్తా ఉన్నాం పిఓ గారు, మేము ఐటీడీఏ కార్యాలయానికి నిత్యము సంబంధం లేనటువంటి వ్యక్తి ఎందుకు వస్తున్నాడో మేము అడగట్లేదండి పిఓ గారు. మేము అడిగేది ఒకటే, మీరు యానాదుల యొక్క నిధులు భోంచేస్తున్నారు, ఇది దుర్వినియోగం చేస్తున్నారు. మీరు మా యొక్క డబ్బులతో జీతం తీసుకొని మా యొక్క డబ్బులతో అన్నం తింటూ మా మీదే కేసులు పెడుతూ మా యొక్క నిధులు భోంచేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకుండాలా? ఊరుకుండేటువంటి సమస్య లేదు. చాలా మంది పీఓలు చూసాం, చాలా ఇట్లాగే అవినీతికి పాల్పడినటువంటి పీఓలను ఇంటికి పంపించినటువంటి చరిత్ర యానాదుల సంక్షేమ సంఘానిది అని చెప్పి తెలియజేస్తూ, అందుకని ఇప్పుడే మేము ఖచ్చితంగా ఏదైతే నీకు సేరా సారా పెట్టి గిరిజన గురుకులాలను సేరా సారా తీసుకొని గిరిజన గురుకులాలను ఎట్లా నాశనం చేస్తున్నావో అలాగే నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం. త్వరలోనే సేరా సారే పెట్టి సాగనంపుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.